వర్షాలు హైదరాబాద్తో సహా తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు. శుక్రవారం మనం చూసుకున్నట్లయితే తెలంగాణలోని హైదరాబాద్తో సహా భారీ వర్షాలు అయితే రాబోతున్నట్టుగా తెలుస్తోంది. ఈ భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలందరికీ కూడా హెచ్చరికలు అయితే జారీ చేశారు. వాతావరణ శాఖ మనం చూసుకున్నట్లయితే భారీ నుంచి కొన్ని ప్రాంతాలు అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం అయితే ఉందని చెప్పేసి ప్రజలకు హెచ్చరికలు అయితే జారీ చేసిందనమాట. మనం చూసుకున్నట్లయితే శుక్రవారం నాడు చాలా జిల్లాల్లో ఈ వర్షాలు అయితే ఉండబోతూ ఉన్నాయి. నగరంలో కూడా, హైదరాబాద్ నగరంలో కూడా ఈ వర్షాలు అయితే ఉంటాయని చెప్పేసి మనకు చెప్తూ ఉన్నారనమాట. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే తెలంగాణ వ్యాప్తంగా ప్రజలందరూ కూడా అలర్ట్గా అయితే ఉండండి. ఎందుకంటే మనకి భారీ వర్షాలు అయితే ఉన్నాయన్నమాట. సో ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా అయితే ఉండండి. సో ఇది మనకి ప్రజెంట్ తాజా సమాచారం అనమాట. శుక్రవారం నాడు అయితే వర్షాలు ఈ విధంగా అయితే ఉన్నాయి. సో ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి ప్రతి ఒక్కరు కూడా.